హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే నాగవాళ్ళ ఇంటికి వచ్చిన. మరి నాగమ్మ అయితే ఇంట్లో ఏం చేస్తుందో చూద్దాం. జ్యోతి కూడా ఇన్నే ఉంది. ఎప్పుడు వచ్చిండ్రు?
నిన్న హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇగో నేనైతే ఇప్పుడైతే సంచి అయితే కుడుతున్నా.
అమ్మ ఏం చేస్తున్నావు నాగా? మిషన్ లేదుగా,
మిషన్లో చేతులతోనే.
చేయితోనా? చేయితో కూడా కుట్టొస్తుందా?
అవును,
వామ్మో, మా నాగ తెలివి చూడండి. మిషన్ మీద కుట్టిన దానికన్నా చేయితో కుడితే మాత్రం అసలు చాలా రోజులు ఉంటుంది.
చాలా ఉంటుంది సంచి అయితే. ఇంక మేమైతే ఎప్పుడు చేతులతోనే కుడుతాం ఫ్రెండ్స్. ఇట్లా ఈ షేప్లో అయితే వస్తుంది సంచి.
చూడండి ఎట్లా ఎట్లా కుడతావు అట్లనా?
ఇగో
అమ్మో, మళ్ళీ దీనికి మొత్తానికి అయితే సంచి అయితే కుడుతుంది జ్యోతి.
ఇట్లా.
సంచి.
జ్యోతి జ్యోతి కుట్టించుకోవడానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్.